Thank you sir. ఒక ఐదారు సీజన్స్ వర్షాలు పడకపోతే భూమి బాగా నెర్రలు బారితే ఎంత వర్షం పడ్డా తగ్గదు కదా, తీరదు కదా. అలా మనం ఈ నాయకుడి గురించి మాట్లాడితే మన వెనకాల ఉన్న ఉదాహరణలు ఎంత చెప్పినా సరిపోవేమో అనిపిస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు ఎక్స్పీరియన్స్ చేసినట్టు నాకు అనిపించింది. బట్ we understand sir, ఈ విజనరీని నిజంగా మనం అంత వాల్యూ ఇచ్చి అర్థం చేసుకోగలుగుతున్నామా లేదా అనేది నెక్స్ట్ జనరేషన్స్కి తీసుకెళ్లాలనే తపన రామారావు గారి రచనలో కనిపిస్తుంది. వన్ క్విక్ వర్డ్, నేను నెక్స్ట్ మా రూప గారిని మాట్లాడడానికి పిలిచే ముందు ఇందులో ఒక అగ్రికల్చరల్ పాలసీ గురించి ఒక page number one hundred and forty three, I I love the number also, and దండగమారి వ్యవసాయం అనే పేరుతోటి ఒక ఒక వ్యాసం ఉన్నది, చదవండి. మన క్యాన్సర్ మహమ్మారికి, మన అనారోగ్యాలకి కారణం మన వ్యవసాయ పాలసీ అని ఎంత చక్కగా చెప్పారు ఆయన. దాంతోపాటే ఈ బాధ్యత నేను భుజాన వేసుకుంటాను అని chandrababu naidu గారు చేసి చూపిస్తా, నాతో మంది నాతో ఇంకో పది మంది రాష్ట్రాలకు మార్గం చూపిస్తా అని కంకణం కట్టుకున్న వ్యక్తి chandrababu naidu. ముందు తరాలు ఆరోగ్యకరమైన తిండి తినాలంటే, రైతు బతకాలంటే, పర్యావరణం పది కాలాలు పచ్చగా ఉండాలంటే మన ముందున్న ఏకైక మార్గం మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేయడమే అని ఆయన బలంగా నమ్మారు. దానికోసం ఆయన చేసినటువంటి, ఆయన స్టార్ట్ చేసినటువంటి ప్రణాళిక చాలా రకాలుగా ఉంది. ఆ వ్యాసం మొత్తం చదవండి. బట్ ఆ పాలసీ వల్ల ఆయనకు ఒక్క ఓటు కూడా రాదని తెలిసినప్పటికీ chandrababu naidu ఏం చేసినా రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తాడు అన్న ఒక బలమైన విమర్శ ఉంది. ఆ విమర్శ నిజమైతే ఇలా ఓడిపోయి ఉండేవాడు కదా, ఓడిపోయి ఉండేవాడు కాదు కదా అంటారు రామారావు గారు. దానికి కారణం ఏంటి and how it is important to believe in a vision. ప్రకృతి వ్యవసాయం మనకి ఎందుకు అవసరం, మనం మనం మన నెక్స్ట్ తరాలు ఆరోగ్యంగా ఉంచడం కోసం ఏం చెయ్యాలి అని. సో let's hope రానున్న తరాల్లో మనము ఈ విజన్ని ఇంప్లిమెంట్ చేయగలిగేటువంటి ఈ నాయకుడిని తీసుకొస్తే మన భవిష్యత్ తరాలు బాగుంటాయి అనేది ఆ chandrababu naidu గారి విజన్ అయితే, దాన్ని after his stint with Telugu Desam party బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యాపారం, ఒక ఆంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అనుకున్నా కూడా విలువల్ని వదలలేదు రామారావు గారు. మాగంటి రూప గారితో కలిసి గ్రీన్ తత్వ అనేటువంటి ఒక ప్రకృతి వ్యవసాయ ఆధారిత ఆర్గానిక్ బిజినెస్ ని చేస్తూ ఉన్నారు. So let me welcome Shrimati Maganti Roopa గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
శుభ సాయంత్రం. వేదిక మీద ఉన్న పెద్దలకి, సభకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇంతమంది పెద్దలు మాట్లాడిన తర్వాత epitome of leadership Chandrababu Naidu గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. బట్ నేను chandrababu naidu గారి గురించి మాట్లాడే ముందు ఈ బుక్ రాసిన రచయిత పెద్ది రామారావు గారి గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ బుక్ రాసినప్పుడు ఈ బుక్ రాసిన సందర్భం చాలా కొద్ది మందికి తెలుసు, దాంట్లో నేను ఒక వ్యక్తి. సార్ ఈ బుక్ రాయటం శ్రీలక్ష్మి గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు మొదలుపెట్టారు. అండ్ ఈ first two chapters, I think the first person to hear and approve of the two chapters are Srilakshmi గారు. సో ఇవాళ ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఈ బుక్ రిలీజ్ ఇలా అవుతుంది అండ్ పిల్లల చేతుల మీదుగా అవ్వటం ఇంకా హ్యాపీగా ఉంది. Sir, congratulations on this occasion. And sir, Thakkar sir, మీరు చెప్పినట్టు ట్వంటీ ట్వంటీ జరిగిన రోజు everybody said what is vision twenty twenty, and మళ్ళీ వాళ్ళ twenty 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 forty seven when sir is talking about it, exactly అదే అందరూ చెప్తున్నారు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏంటి అని. But I'm sure that most of us will be there in twenty forty seven and we will all see the success of what sir's vision twenty forty seven is. And sir, people like you continue to uh, enlighten us on what futuristic vision and the importance of future, futuristic vision is. Also, చాలా మంది chandrababu naidu గారు ఫ్యూచర్ గురించి, విజన్ ఆఫ్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు అని, బట్ సార్ టెక్నాలజీ గురించి మాత్రమే కాదు, ఎమోషన్ గురించి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. Sir is one of the first leaders who speaks about or spoken about happiness index. మేమందరం ఒకరోజు మీటింగ్లో కూర్చున్నప్పుడు సార్ ఐక్యూ ఒక్కటే కాదు, ఈక్యూ కూడా చాలా important, emotional index, I mean economic index కాదు, హ్యాపీనెస్ ఇండెక్స్ కూడా మన స్టేట్కి చాలా ఇంపార్టెంట్ అన్నారు. Having worked in the social sector, I have heard of the importance of happiness index, but it took me aback that a chief minister who of a newly formed state is wanting to give the importance to the happiness index of the state as much as an economic index is. You know, I was very happy, and the sir said, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందాలి అంటే ప్రజలు they should be emotionally also very happy. ఎందుకంటే ఎమోషనల్ హెల్త్ ఫిజికల్ హెల్త్ మీద చూపిస్తుంది. ఫిజికల్గా పీపుల్ హ్యాపీగా ఉండాలి అంటే ఫిజికల్ ఎమోషనల్ హెల్త్ వాళ్ళ ప్రొడక్టివిటీ ప్రొడక్టివిటీని పెంచుతుంది అని ఇంత ఆలోచించారు సార్. సో సార్ ఇంత ఆలోచిస్తారు అనేది సార్ దగ్గరగా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. అండ్ సార్ టెక్నాలజీ గురించి ఆలోచిస్తారు అంటే technology is not just about future, it makes living easy.
Easy living makes cost effectiveness of productivity, and that includes making everyday life and living easy. So sir everyday living గురించి ఆలోచించి ఫ్యూచరిస్టిక్ థింకింగ్ చేస్తారు. సో అండ్ సార్ వచ్చి um, it's not just about technology, he is always thinking about climate change, sustainability. Sustainability development అన్నప్పుడు సార్ ఆల్వేస్ థింక్స్ ఇవాళ గురించి కాదు, ఫ్యూచర్ జనరేషన్స్. ఆయన లే మనమే కాదు, మనందరం లేని రోజు కూడా మన భవ్య మన భవిష్యత్ తరాలు హ్యాపీగా ఎలా ఉండాలి అని ఆలోచించడానికి he's done and always thinking about the future. It takes a great man with a vision to think beyond himself. And uh, sir is an emotion. సార్తో he's like addiction also. ఒకసారి ఆయనతో ఒక జర్నీ చేసిన తర్వాత ఆయన ఒక విజన్ కానివ్వండి, ఆయన ఆయనతో అనుబంధం కానివ్వండి, అది ఆయన దగ్గర లేకపోయినా అది ఆచరణలో పెట్టాలి అనే ఒక అనుబంధం, అనుభవం అది ఎప్పుడూ మనతో ఉంటుంది. సో మేము అక్కడున్నా ఎక్కడున్నా ఎప్పుడూ సార్ విజన్ని, సార్ ఐడియాలజీస్ని ఎక్కడున్నా ఆచరణలో పెడతాము, పెట్టాలని కోరుకుంటాము. That is C B N army. So we will always be his army wherever we are. This is not a political forum and this is not a political speech. It is a leadership quality that we all learn from him. Leader is somebody who will inspire us. There is a book called uh, Seven Effective uh, Habits of a Leader. Chala business schools lo nerpistaru. This book, sir, will become a leadership uh, book that the future generations will read, not because of political leadership that we have to learn on how leadership should be, but how a leader should be, not just in politics, but in implementing the vision of any futuristic development. This state is not about politics or anything, any organization. It is about beyond us. Mana tarvata edaina oka organization. State is an organization. Sir eppudu oka C E O laga alojistaru antaru. State is an organization. Anything is an organization. So I hope sir will always think like a C E O, because that is what is important. Only then we will flourish and we will become an economy that we will compete with the first uh, successful economies of the world. I hope that this book is read by every uh, future generation, and not just the మే మా మా తరం వాళ్ళే కాదు, because we also now are the older generation, the younger generation వాళ్ళు కూడా ఈ బుక్స్ చదవాలి. I hope that sir, I request M S O Vijay Kumar garu that the younger kids, younger generation reads this book and understands the importance of leadership. And I wish, once again, I wish Peddi Ramarao sir, and most importantly, a lot of hard work has gone in by a lot of uh, people, Brahmam Garu, Kondai Garu, and a lot of people, the team that has made this evening happen. Thank you, all of you. And I have to take this opportunity to tell, ఇంట్లో మా ఇంట్లో సుప్రభాతంతో మొదలవుతుంది సార్, ఆర్ఆర్ఆర్ డిబేట్తో ఎండ్ అవుతుంది. So thank you for keeping all our homes vibrant and always updated with what our vision for A P should be. Thank you, sir.
Rupa garu, thank you so much. Actually, I, I actually was missing my father so much today. I lost my father six months ago. This is exactly the same situation, sir. We, we started with the morning debate and we ended with the debate in the night. And we actually waited for all of you to come onto the screen and <laughs> give us some kind of inputs to sleep well. So that was the kind of uh, orientation at our home also. So thank you so much once again. ఈరోజు మనం హైదరాబాద్లో Chandrababu Naidu గారి ట్వంటీ ట్వంటీ విజన్ ఇందాక టక్కర్ గారు చెప్పినట్టు.